హలో కాగా అందరికీ నమస్తే. ఇయ్యాల కథ ఏందనుకుంటారా? పొద్దు పొద్దున్నే బండేసుకునేటో బయలుదేరిర్రు అనుకుంటారా? అవును కాగా, మనమైతే ఐకేపీ కాడికి పోతున్నాం. ఇగో ఇవైతే మన అడ్లే. ఇవి ఒక నాలుగైదు ట్రిప్పులు రాక అవుతాయి. ఇవన్నీ అయితే మనం ఒక్క దగ్గరనే పోసినాం ఇవన్నీ. ఇగో అక్కడ బండలు కనబడుతున్నాయి అబ్బాయి, ఆ రూము. ఆ రూమ్ కా నుంచి ఇగో ఇటు రోడ్ రాక మన ఐకేపీ. ఇలా అయితే ఫుల్ మంది అడ్లు పోస్తారు, కొంతమంది రోడ్డుకు సుధా పోస్తారు. ఇక్కడైతే పెద్ద ఘనకారం జరిగింది భయ్య. ఇక మీరే చూడుర్రి, ఇక్కడ లొంద కనబడుతుంది. వాళ్ళు అడ్లయితే ఎత్తుకపోయారు భయ్య. ఒక నాలుగైదు సంచులు రాక పోయినాయి. వాళ్ళు ఇంకా దొంగలు అయితే బయట వాళ్ళే. ఇవైతే ఇగో నేర్పి మళ్ళీ ఇగో కౌశికాన్ వాళ్ళ అడ్ల కాడికి అయితే పోయినాం. ఇక్కడైతే అడ్లు అయితే రింపుతుర్రు. ఇంకా సగం ఉన్నాయి భయ్య. ఇగో సగం అయితే రింపిర్రు వాళ్ళంతా అమాలోళ్ళే. ఇక రింపే వీడియో ఇగో మీకు అయితే చూపెడతాను చూడుర్రి. ఇంకా ఫుల్ ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. ఇగో సగం అయితే రింపిర్రు భయ్య. ఇగో మనోళ్ళు అయితే రింపుతారు. ఇగో చూడుర్రి, ఒక సంచి పట్టుకుంటాడు ఒక ఆయన రింపుతాండు. ఇవైతే మళ్ళీ అటు అటు పెడతారు. ఇవి మళ్ళీ కాంట పెట్టి కుట్టుడు భయ్య. పార్ట్ కొరకు వేడి చేయర్రి.